Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో చిట్టి ముత్యాలతో payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిట్టి ముత్యాలతో చిట్టి ముత్యాల చికెన్ పలావ్, చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ చేస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా payasam తయారు చేసుకొని ట్రై చేయండి. ఈ చిట్టి ముత్యాల రైస్ మనకి ఏ జనరల్ స్టోర్లోనైనా దొరుకుతాయి. ఈ చిట్టి ముత్యాల రైస్ ప్రత్యేకమైన సువాసన కలిగి ఉంటాయి. వీటితో payasam చేస్తే గనక ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అలానే రుచి కూడా బాగుంటుంది. ఒక గిన్నెలో ఒక టీ గ్లాస్ వరకు చిట్టి ముత్యాల రైస్ని అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా నీరు పోసుకొని ఒక 20 నిమిషాలు లేదా అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 8 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. నేను ఈ payasam మొత్తం కూడా పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. కావాలంటే మీరు ఇంకో 2 గ్లాసుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బియ్యాన్ని బాగా ఉడకనివ్వాలి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపుగా అన్నం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అన్నం పట్టుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం 1.25 గ్లాస్ వరకు పంచదారని వేసుకోవాలి. మీరు ఇక్కడ పంచదారకు బదులుగా బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో 3 ఇలాచీల్ని దంచిన పౌడర్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని పంచదారని బాగా కరగనివ్వాలి. చివరిగా ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చిట్టి ముత్యాల రైస్తో payasam మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిట్టి ముత్యాల రైస్కి స్పెషల్గా ఉండే సువాసనతో ఈ payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఎప్పుడైనా సరే మనం చిక్కటి పాలను తీసుకుంటే payasam టేస్ట్ అనేది బాగా వస్తుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.